నమస్తే ఫ్రెండ్స్, పరమేశ్వరుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించే మాసము కార్తీకం కదండి. ఈ కార్తీకం విశిష్టత ఏమిటి అన్నది తెలుసుకుందామా? అదే సమయంలో మనం ముఖ్యంగా తులసి పూజ, దీపారాధన, ఉపవాస దీక్ష ఇలా చాలా సందేహాలు మనకి ఉంటాయి కదండి వీటిపైన. అందుకని వాటి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఇంతకుముందు మనం రోజు చేసుకునే దీపారాధన కంటే ఈ మాసంలో వెలిగించే దీపాలకి విశిష్టత తప్పకుండా ఉంటుంది. అదేమిటి, అలాగే ఆకాశ దీపం వెనుక ఉన్న పరమార్థం ఏమిటి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎలా అంటే కార్తీకంలో సూర్యుడు తులా వృశ్చిక రాశుల్లో సంచరిస్తారండి. చంద్రుడు కృత్తికా నక్షత్రంలో సంచరిస్తారు. కార్తీకంలో సూర్యకాంతి తగ్గడమే కాకుండా చీకటి ఎక్కువగా దట్టంగా ఉంటుంది. అందుకనే సూర్యాస్తమయ సమయంలో త్వరగా అయిపోతుంది. మనం మన శరీరం కూడా శక్తిని పుంజుకోలేదు, నీరసం అయిపోతాం. అందుకోసమనే మనం శక్తిని ఉత్తేజితం చేయడంతో పాటు మనం చీకటిని పారదోలడం కోసము ఈ దీపాలని వెలిగిస్తామండి. ఉదయం నెయ్యితో, సాయంత్రం నువ్వుల నూనెతో వెలిగిస్తాము. మనం రెండు ఒత్తులు వెలిగిస్తే శాంతిని ప్రసాదిస్తాయి, మూడు అయితే ధనవృద్ధిని, నాలుగు అయితే ఐశ్వర్యాన్ని, ఐదు అయితే అఖండ సంపదల్ని, అలాగే ఏడు అయితే మోక్షాన్ని ప్రసాది. ముఖ్యంగా మనము ఐదు రుచులు ఉన్న ఉసిరిక దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదండి. అలాగే తులసి కోట ప్రక్కన పొడవైన కొయ్యి స్తంభాన్ని ఏర్పాటు చేసుకొని కొయ్యి పలక పైన వెలిగించే దీపాన్ని ఆకాశ దీపాన్ని కూడా మనం పిలుస్తాము. అలాగే మనం గుడిలో కూడా వెలిగిస్తాం కదండి ఆకాశ దీపము. దీన్ని వెలిగించడం వల్ల జ్ఞానం సిద్ధిస్తుంది, దేహం పైన మమకారం తగ్గుతుంది. అందుకే ముఖ్యంగా ఆకాశ దీపాన్ని వెలిగిస్తాం. చూసారా ఫ్రెండ్స్, మనం ఈ నెలలో వెలిగించే దీపాలకు ఎంత అర్థము పరమార్థము ఉందో. తప్పనిసరిగా వీలైన మట్టుగా ఉదయాన్నే వేకువజామున లేచి తులసి దగ్గర తప్పకుండా వెలిగించుకుందాము దీపారాధన. అయితే ఫ్రెండ్స్, ముఖ్యంగా మరొకటి విషయం అండి, తులసి పూజ. మనం కార్తీకంలో తులసి పూజకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది కదండి. తులసి అంటే వెలకట్టలేనిది అని అర్థం. తులసి పూర్వం నామ వృంద. అయితే దాని గురించి ముందు కొంచెం తెలుసుకుందాం. తులసి అంటే జలంధరుడి ఇల్లాలన్నమాట. ఆమె పతివ్రత, చాలా పతివ్రత. అందుకోసమే ఆయనకి జలంధరుడికి మరణం లేదండి. ఆ వరాన్ని పొందారు. ఆ గర్వంతో వెర్రవీగాడు. హరిహరులిద్దరూ అతన్ని చంపడం కోసం ఎలాగైనా సంహరించాలనే ఉద్దేశంతో విష్ణువు జలంధరుని రూపాన్ని దాల్చి వృంద సమీపానికి వెళ్లడంతో పాద ప్రక్షాళన నిమిత్తము ఆ ఇల్లాలు నీళ్లు అందించింది. దానితో ఆమె పాతివ్రత్యము భంగ భంగం కావడంతో పరమేశ్వరుడు త్రిశూలంతో జలంధరుడిని అంతమొందించాడండి. ఇది వృంద తన దేహాన్ని యోగాగ్నికి అర్పించేసింది. ఆ బూడిద నుంచే మందారము, తులసి, ఉసిరి, మారేడు మొక్కలు ఉద్భవించాయని చెప్తుంటారు. ఇదంతా ఈ కార్తీకంలో జరిగిందండి అని పురాణాలు చెబుతుంటాయి. తులసికి అందువలన అంత ప్రాధాన్యత ఇస్తాము. అంతేకాదండి, ఈ మాసంలో తులసి కళ్యాణం కూడా మనం చక్కగా జరుపుకుంటాం. అందుకే మనం ఈ కార్తీకము అంత పుణ్యకాలం అని ఎంతో చక్కగా మనం దీపారాధన చేసుకుంటాం వీలైనట్టుగా. అయితే మనం నెక్స్ట్ వీడియోలో కార్తీకలో ఉపవాసం చేయాలని అంటారు కదా, ఇప్పుడు మనం ఈ ఉపవాస దీక్షను ఎందుకు అనుసరించాలి, ఎలా అనేది మనం తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఇంకో విషయం అండి, మనము నవగ్రహాలు ఎందుకు పూజించాలి? మనం దేవాలయాలకు వెళ్ళేటప్పుడు అక్కడ నవగ్రహాలు ఉంటాయి కదా, మనం తప్పక దర్శించుకోవాలండి. అశుభం ఫలితాలను తగ్గించుకొని మరిన్ని శుభ ఫలితాలను పొందాలంటే నవగ్రహ ఆరాధన తప్పనిసరి అండి, ప్రాధాన్యత ఇవ్వాలి. అయితే మనం ఫస్ట్ మొదటిది సూర్యుడు. సూర్యుడు శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తే, చంద్రుడు ఉద్వేగాన్ని నియంత్రించి మానసిక ఆరోగ్యాన్ని అందిస్తాడండి. బంధాలు దృఢంగా మారుస్తాడు. ఇంకా ధైర్యంతో పాటు సమస్యలను అధిగమించి శక్తిని కుజుడు అందిస్తారండి. బుధుడు విజ్ఞానాన్ని ప్రసాదిస్తాడని, ఆలోచన పరిణితిని పెంచుతాడని అంటారండి. గురువు ఆధ్యాత్మిక భావాన్ని వికసింపచేస్తే, శుక్రుడు ప్రేమ, విలాసాలు, ఆనందము, అందము. అలాగే శని భగవానుడి గురించి మొన్న వీడియోలో చెప్పాను కదండి, అందులోని వీడియోనండి ఇది కూడాను. మీరు చూస్తున్నారు కదా, నేను స్వామిని దర్శించుకుని అక్కడ దీపారాధన చేసుకున్నాను. దీర్ఘకాలిక ఎదుగుదలను ప్రసాదిస్తాడండి శని భగవానుడు. గతకాలపు కర్మలను తగ్గిస్తాడండి కేతువు. అలాగే మనలోని గందరగోళాన్ని, జీవితంలో ఎదురయ్యే అంతరాయాలను తొలగిస్తాడటండి రాహువు. ఇలా జీవితానికి కావలసినవన్నీ అందిస్తారండి ఈ నవగ్రహాలు. అందుకు తప్పక దర్శించుకోవాలి మనం. అంతేకాదండి, జీవితంలో ఎదురయ్యే అవరోధాలని అధిగమిస్తూ శారీరక మానసిక ఆరోగ్యాన్ని పొందడానికి నవగ్రహాలను పూజించాలంటారండి విజ్ఞులు, మన పెద్దలు. నవగ్రహ ఉపాసనకు పద్ధతి కూడా ఉందండి. ఏదైనా మనం ఆలయానికి వెళ్ళినప్పుడు మొదట నవగ్రహ మండపానికి వెళ్ళాలి. నవగ్రహ శ్లోకాలను చదువుకుంటూ పదకొండు లేదా తొమ్మిది సార్లైనా సరిపోతుందండి. కుదరకపోతే సూర్యుడి నుంచి ప్రారంభించి సవ్య దశలో మూడు ప్రదక్షిణలైనా పూర్తి చేయాలి. ఆ సమయంలో విగ్రహాలను తాకకూడదు. ప్రదక్షిణలన్నీ పూర్తయ్యాక కాలు కడుక్కుంటేనే దోషాలన్నీ పోతాయంటారు చాలామంది. అది అపోహండి. నవగ్రహ దర్శనం తర్వాత నేరుగా గర్భగుడిలోనికి వెళ్ళి మూల విరాటను దర్శించుకోవచ్చండి. చూసారా ఎంత గొప్పగా చెప్పారో. తెలియక మనం ఎన్నో అపోహల్ని పడతామండి. ఇలా నేను తెలుసుకొని తెలియజేస్తున్నానండి. ఇంకా పూర్తిగా కార్తీక మాసం విశిష్టత, అలాగే మన నవగ్రహాల గురించి ఇంకా ఇంకా మనం తెలుసుకుందామండి నెక్స్ట్ వీడియోలో. అయితే మేము మా గుళ్ళో చూశారు కదా, మా గుళ్ళో శివయ్యని లింగాన్ని పెట్టారండి. స్వామిని దర్శించుకుంటూ మేము రోజు పూజలు చేసుకున్న అనుగ్రహాన్ని మాకు ప్రసాదించారు స్వామి. మీరు కూడా తప్పగా వీలైనట్టుగా దర్శనం చేసుకోండి. మళ్ళీ సంవత్సరం అప్పుడు కదండి కార్తీక మాసం ఇంత శుభ సమయము, ఇంత పుణ్యఫలము రాదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? అయితే లైక్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసేయండి. ఓకే.